Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సార్, చాలా మంచి ప్రాపర్టీ. చాలామంది ఏంటంటే కోల్డ్ ఫార్మ్కి చాలామంది అడుగుతున్నారండి, ల్యాండ్ ఏమైనా ఉంటే లో కాస్ట్ బడ్జెట్లో చూడాలని అడుగుతున్నారు. నేను ఈ వీడియో పెడుతున్నాను సార్. నెల్లిమర్లకి రామ్ తీర్థం జంక్షన్కి కేవలం కిలోమీటర్ దూరంలో అండి. చాలా మంచి ప్రాపర్టీ, ఓన్ తక్కువ కాస్ట్లో. మీరు ఏవైనా కోల్డ్ ఫార్మ్లు పెట్టుకోవాలనుకుంటే చాలామంది రోడ్డు కనెక్టివిటీ అడుగుతారండి. సో మీరు చూడండి, రోడ్డు కనెక్టివిటీ మొత్తం అంతా మంచి అను ప్లేస్, జాగా కూడా చాలా మంచిది. మీరు ఏదైనా లో కాస్ట్ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్న 650 గజాలు కాబట్టి ఫ్యూచర్లో చాలా బాగుంటుందండి ప్రాపర్టీ. మీకు చూపిస్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకసారి వీడియో చూడండి. మంచి ప్లేస్, రోడ్ కనెక్టివిటీ అన్నీ ఉన్నాయండి. ఎందుకంటే ఈ ఏరియాలో మనకు వాటర్ ప్రాబ్లం అట్లాంటివి ఏ ఉండదు. అగ్రికల్చర్ ల్యాండ్ కాబట్టి చాలా బాగుంటుంది. గజం కాస్ట్ 9,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఓవరాల్గా 650 గజాలు బాగుంది. చుట్టుపక్కల అంతా రోడ్డు కనెక్టివిటీ, రోడ్డు పాయింట్ పక్కన. ఇది యాక్చువల్ ఇదే ల్యాండ్ చూపిస్తున్నారు. మొత్తం కొబ్బరి మొక్కలు అవి ఉన్నాయి కదా, లోనికి ఒకసారి చూపిస్తాను ఆగండి, వీడియో తీసి ఒకసారి. చాలామంది ఆ టైంలో తీసుకొని వదిలేసుకున్నారండి. ఒక్కొక్క 1000 గజాలు, 600 గజాలు, 800 గజాలు అలాగే ఇందులోని మీకు చూపిస్తాను లోనికి వెళ్ళి. ఇది మెయిన్ గేటు ఎంట్రన్స్. సో ఇది కనెక్టివిటీ రోడ్డు. రోడ్డు పాయింట్లు కాబట్టి బాగుంటుంది. ఇది చూడండి, ఇది ల్యాండ్ 650 గజాలండి. గజం కాస్ట్ 9,000 చెప్తున్నారు. సో మీకు ఏవైనా దీనికి విజిటింగ్కి ఏర్పాటు మేము చేస్తాం, మీరు రండి ఒకసారి చూడండి. మీకు నచ్చినట్లయితే సిట్టింగ్లో కూర్చోబెడతాం. టైటిల్ మొత్తం క్లియర్ అండి. చాలా తక్కువ కాస్ట్, తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్.